రే వద్దురా, ఫస్ట్ షోకి కాదురా, సెకండ్ షోకి బుక్ చేయండి రా, టైం సరిపోదురా మనకి. ఉన్న ఆదివారం చడమ ఇంకండ్రా.
రే ఏం మాడుతున్నావురా? రేపు ఆదివారం అంటే సండే అంటే ఏంటో తెలుసా? Sun plus day.
జై షర్మిలక్క.
మధ్యలో షర్మిలక్క ఎందుకు వచ్చిందిరా?
ఆపండి. రేపొద్దున మనం 6 గంటలకు లేస్తున్నాం, 9 గంటలకంతా బట్టలు ఉతికేస్తున్నాం, 11 గంటలకి క్లీనింగ్ అయిపోతుంది, 2 గంటలకి నువ్వు రైస్ పెడతావు, 3 గంటలకి మనం అందరం తినడం అయిపోతుంది. అంటే ఇంకా 2 గంటల టైం ఉంది హ్యా షోకి.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఏడవుతుంది ఇవన్నీ,
ఇప్పుడు చెప్పు, సరిపోదా ఆదివారం? రేయ్ నీతోనేరా మాట్లాడుతుంది. ఇప్పుడు చెప్పురా, సరిపోదా ఆదివారం?
సరిపోద్ది, ఎందుకు సరిపోదు?
ఇవన్నీ ఏ పనులు లేవు, వీళ్ళు లేగడం చేయడం ఇవన్నీ సూపర్లే.
మనం పడుకుందాం ఇంకా, నువ్వు పడుకో.
పడుకోబాయ్.
పడుకోబాయ్.